అందరికీ నమస్కారం. జీవితంలో అడ్డంకులు, ఆర్థిక సమస్యలు లేదా ఉద్యోగంలో సవాళ్లు ఎదురవుతున్నాయా? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా విజయం దక్కడం లేదా? అయితే ఈ వీడియో మీకోసమే. మహాబలశాలి ఆంజనేయ స్వామి వారి యొక్క అత్యంత శక్తివంతమైన మంత్రాల్లో ఒకదానిని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ మంత్రం కేవలం శ్లోకం కాదు, ఇది మీ విధిని మార్చే ఒక దివ్యమైన శక్తి. ముందుగా ChandanaAbhi ఛానల్కు స్వాగతం. హనుమాన్ మంత్రాలు ఎందుకు ప్రభావవంతంగా ఉంటాయి? ఎందుకంటే హనుమంతుడు చిరంజీవి మరియు తక్షణమే స్పందించే దేవుడు. ఈ మంత్రాన్ని సరైన ఉచ్చారణతో భక్తితో పఠిస్తే భయాలు దూరమవుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, విజయం మీ వెంటే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ మంత్రాన్ని విందాం. మీ కళ్ళు మూసుకొని శ్రద్ధగా వినండి లేదా మాతో పాటు పఠించండి. ఓం శ్రీం హ్రీం హం హనుమతే నమః. ఓం శ్రీం హ్రీం హం హనుమతే నమః. ఓం శ్రీం హ్రీం హం హనుమతే నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం నూట ఎనిమిది సార్లు జపించండి. కనీసం నలభై ఒక్క రోజుల పాటు నిష్టగా పాటించండి. మీ జీవితంలో అద్భుతమైన మార్పులు మీరే గమనిస్తారు. గుర్తుంచుకోండి, కేవలం వినడం కాదు, విశ్వాసంతో ఆచరించడం ముఖ్యం. ఈ మంత్రం మీ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపుతుందని నమ్మండి. ఈ వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేయండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా లాభపడతారు. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో కింద కామెంట్లలో తెలియజేయండి. జై హనుమాన్ అని టైప్ చేసి మీ భక్తిని తెలియజేయండి. మర్చిపోకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో శక్తివంతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హనుమాన్.
సర్వే జనా సుఖినో భవంతు. జై హనుమాన్.